వాడిని మాత్రం వదిలి వారికి కూడా హెచ్చరిక చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ ప్రభుత్వం ఉండేది పేదల కోసం ఉంది తప్ప కొంతమంది మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి శిష్యులు కొంతమంది తయారయ్యారు ఊరికి ఒక సైకో తయారయ్యారు ఆ సైకోలు తయారై గవర్నమెంట్ అంటే లెక్కలేంతనం వచ్చింది ఎదురు దాడి చేస్తే భయపడిపోతారనుకుంటున్నారు నేను ఎదురు చేస్తే దాడి చేస్తే భయపడను తాట తీస్తాను తప్పు చేసిన వాళ్ళని మరొకసారి హెచ్చరిస్తున్నా ఆ విషయాలు కూడా నేను మీతో మాట్లాడతాను ఈ రోజు ఇంకొక పక్క మీరు ఒకసారి చూస్తే రెండో ఇల్లు మధ్యరాల పాడులోనే ఈ ఊర్లోనే ఒక అలుసు అలుదాసు శ్రీను బీసీ గౌడ కులస్తుడు భూమి లేదు వేరే ప్రాంతాన్నించి ఈ ఊరుకు వచ్చి సెటిల్ అయ్యాడు భార్య భర్త ఇద్దరు పండ్లు అమ్ముకుని ఒక నాలుగు ఐదు వందల రూపాయలు సంపాదించుకుని వాళ్ళు ఎంత ధైర్యంగా ముందుకు పోయారంటే ఇద్దరు పిల్లలుంటే ఇద్దరిని ఇంజనీరింగ్ చదివిస్తున్నారు ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం ఒక అబ్బాయి మొదటి సంవత్సరం ఒక అబ్బాయి అప్పు చేసి పిల్లల్ని చదివించారంటే మనస్ఫూర్తిగా కుటుంబాన్ని అభి అభినందిస్తున్నాను కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తున్నా ఇది ఒక స్ఫూర్తి నేను ఆ అబ్బాయి నేను చూశాను ఇల్లు కూడా నలభై ఏళ్లే అతను నలభై ఐదు సంవత్సరాలు భార్యకు నలభై సంవత్సరాలు అప్పుడే షుగర్ వచ్చింది ఏంట ఈ వయసులో షుగర్ అంటే ఎక్కువ టెన్షన్ అయిపోయింది అన్నాడు నీకు టెన్షన్ దేనికోసరం అంటే పిల్లల్ని చదివించాలి మళ్ళీ నేను ఇలాంటి పనులన్నీ చేయాలి నేను పోయి పళ్ళు తీసుకొస్తాను నా భార్య అమ్ముతుంది దీనివల్ల పిల్లల నుంచి పైకి వస్తున్నావు అంటే ఇల్లు లేదంటే ఇల్లు శాంక్షన్ చేయమన్నాను ఇంటి జాగా కూడా లేదు ఇప్పుడే సర్పంచ్ గారు ఇక్కడారు కలెక్టర్ గారు ఉన్నారు కనీసం ఈ ఊర్లో రెండు వందల మందికి ఇంటి జాగాలు ఇచ్చి ఇండ్లు కట్టించాల్సిన బాధ్యత ఉంది ఇమ్మీడియట్ గా ల్యాండ్ ఎక్వరేషన్ చేసి ఎంతమంది ఉంటే ఎన్యుమరేట్ చేయండి ఆ ల్యాండ్ కూడా అక్వైర్ చేయండి అందరికి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుందాం ఇమీడియట్ గా ప్రారంభించమని కూడా చెప్తున్నా అందులో మొదటి ఇల్లు ఆ సీనుకి ఇస్తామని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నా నిన్న నేను ఒక పాలసీ తీసుకున్నాను ఏదైతే చేతి వృత్తుల పైన ఆధారపడినటువంటి ఇలాంటి వారికి భవిష్యత్తులో కొన్ని దిక్కల కొన్ని రిజర్వేషన్లు పెట్టాం ఈరోజు గౌడలు ఉన్నారు ఏడుగులు ఉన్నారు వాళ్ళు కళ్ళు గీస్తారు అలాంటి వృత్తిపరంగా ఉన్నారు కాబట్టి ఏవైతే బ్రాండీ షాపులు ఉన్నాయో అందులో పది పర్సెంట్ రిజర్వేషన్లు పెట్టాను అందులో ఒక షాపు ఈ కుర్రాడికి ఇమ్మని చెప్పి ఆదేశాలు కలెక్టర్ గారికి ఇచ్చాను అది కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కనీస పది రూపాయలు సంపాదించుకుంటే ఒక గౌడు కులస్తులైనటువంటి ఆ వ్యక్తి వాళ్ళ కుల వృత్తి కూడా కళ్ళు తీసుకునే వృత్తి ఆ కుటుంబం పైకి వస్తుంది అది కూడా చేయమన్నాను రెండోది ఇద్దరి పిల్లలు చదివిస్తున్నారు ఆ ఇద్దరి పిల్లలు కూడా స్కాలర్షిప్లు ఇప్పించి ఇద్దరిని చదివించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ఇంకొక ఇంటికి వెళ్ళాను తాళ్ళూరు జగ్గయ్య ఆయన తల్లికి పింఛనిస్తున్నాం ఆ అమ్మాయి ఆవిడ కూడా పెద్ద పరామర్శించాం ఆడి నుంచి వచ్చాను ఇక్కడికి నేను ఇక్కడ వచ్చినప్పుడు మీరు ఒక్కసారి చూస్తే నేను ఒకటే మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు వంద రోజులు అయింది వంద రోజుల్లో మీరు చూస్తే నేను ఎక్కడన్నా మీటింగ్ పెట్టాలంటే ఒక లక్ష మందితోనో రెండు లక్షల మందితోనో మీటింగ్ పెట్టచ్చు నా ఉద్దేశం అది కాదు ఒక గ్రామంలోకి రావాలి ఒక గ్రామ సభ పెట్టాలి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు నిన్నైతే పోగ్రామ్ శ్రీకాకుళం పెట్టుకున్నాం ఆ పోగ్రామ్ అక్కడ వర్షాలు పడుతున్నాయి వాతావరణం అనుకూలించలేదు ఎక్కడ బాగుందంటే ఈ ఊరైతే బాగుంటుందని మా వాళ్ళు సజెస్ట్ చేస్తే నేరుగా ఇక్కడికి ఏది మధ్యరాల పాడుకు వచ్చాను అందుకనే రాత్రి చెప్పాం ఇక్కడికి వచ్చాం మీరు బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు నేను మిమ్మల్ని చూడాలని వచ్చాను తప్ప ఆర్భాటాలకు కాదు హంగులకు కాదు అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా నేను కూడా రాజకీయాలు నలభై ఐదేళ్ళున్నా నాలుగోసారి ముఖ్యమంత్రిని అందరికంటే ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నా ఎన్ని ఆర్భాటాలు చేసి ఏమొస్తుందని మిమ్మల్ని అడుగుతున్నా